మా యొక్క D6 న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ ఇంచార్జ్ జువ్వాడి నర్సింగరావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సింగరావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు ఖాయమని అన్నారు.
ఈరోజు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎలక్షన్ల సందర్భంగా పోలింగ్ అవుతున్న రోజున ఇబ్రాహీంపట్నం మండల కేంద్రమైన ఇబ్రాహీంపట్నానికి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ కేంద్రం దగ్గర చాలామంది మా కాంగ్రెస్ కార్యకర్తలు మరి ఓటర్లను, గ్రాడ్యుయేట్స్ను కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఈ మధ్యలో కొత్తగా వచ్చిన ఉద్యోగాలు వాటిలో కూడా ఈ ఇబ్రాహీంపట్నం నుంచి వెళ్ళి ఉద్యోగస్తులు ఎవరైతే మొన్న 54 ఏళ్లలో వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇలా ఓటేస్తందుకు రావడం జరిగింది. మరి మొదటి ప్రాధాన్యత ఓటు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేస్తూ ఉన్నారు. చాలామంది ఇక్కడ మా పార్టీ శ్రేణులు, మండల అధ్యక్షులు కానీ, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఎక్స్ ఎంపీపీలు, ఎక్స్ జడ్పీటీసీలు అందరూ కూడా ఏకతాటిపై ఉండి మరి మీరు అందరు చూస్తూ ఉన్నారు. మరి ఎక్కడ కూడా ఎవరికి మిగతా అభ్యర్థులకు కార్యకర్తలు కూడా కరువైన ఈ కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ బాగా బలంగా ఉన్నది. అందరూ కూడా మరి తప్పకుండా మేము ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చినారు, ముఖ్యంగా ఏదైతే డిఎస్సి గత ప్రభుత్వం చేయలేనిది కాంగ్రెస్ ప్రభుత్వం చేసి దాదాపు 9,000 ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా టీచర్లకు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రమోషన్స్ లేకుండే, 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ట్రాన్స్ఫర్ లేకుండే, అలాంటిది మరి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చి అదేవిధంగా ట్రాన్స్ఫర్లు చేయడం ద్వారా టీచర్లు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మరి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి మద్దతు ఇస్తామని బహిరంగంగా చెప్పడం జరిగింది. చాలామంది ఇక్కడ దాదాపు 900 ఓట్లు ఉన్నాయి, మెజార్టీ ఓట్లు. మరి అత్యధికంగా దాదాపు 70% ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వేస్తూ ఉన్నారు. బయటకు వచ్చి అడుగుతుంటే పోలింగ్ కేంద్రం దగ్గర మేము మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డి గారికి వేసినాం. కొంతమంది అయితే మేము సింగిల్ ఓటు వేసినాం, ఖాళీ ఒకటే ఓటు ఆల్ఫోన్స్ నరేందర్ రెడ్డి గారికి వేసినామని కూడా చెప్పడం జరిగింది. మరి తప్పకుండా నరేందర్ రెడ్డి గారు పెద్ద మెజార్టీతోటి ఈ కోరుట్ల నియోజకవర్గం కూడా పెద్ద మెజార్టీ ఇస్తుంది. పెద్ద మెజార్టీతోటి గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీగా గెలవబోతా ఉన్నారు.